శని గ్రహం నక్షత్ర మార్పు చేయబోతున్నాడు. ఈ మార్పుతో కొన్ని రాసులవారి జీవితం పూర్తిగా మారిపోనుంది. సంపద, శుభవార్తలు, కోరికల నెరవేరడం. ఈ శని అనుగ్రహం ఎవరిమీద పడబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ రాశి ఈ జాబితాలో ఉందేమో చివరి వరకు తప్పకుండా చూడండి. మీ అదృష్టాన్ని మీరే చూసేయండి. నవగ్రహాలలో శని గ్రహానికి చాలా ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. శని గ్రహం కర్మలకు అధిపతిగా చెబుతారు. న్యాయదేవతగా గుర్తింపు ఉన్న శని ద్వాదశ రాసులవారి జీవితాలపైన ప్రభావాన్ని చూపిస్తారు. శని ఉచ్చస్థితిలో ఉంటే ఆయా జాతకుల జీవితాలు ప్రకాశిస్తాయి. శని నీచ స్థితిలో ఉంటే జాతకులు కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కష్టాలని ఎదుర్కోవడానికి కావలసిన ధైర్యాన్ని, సహనాన్ని కూడా శని ఇస్తాడు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం. శని దేవుడు రాసులను మాత్రమే కాకుండా నక్షత్రాలను కూడా మారుస్తూ ఉంటాడు. త్వరలో శని నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. శని దేవుడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారాన్ని మొదలు పెడతాడు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం కొన్ని రాసులవారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. వృషభ రాశి. ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సంచారం కారణంగా వృషభరాశి జాతకులు అదృష్టవంతులు అవుతున్నారు. వృషభరాశిలో పదకొండవ స్థానంలో శని సంచరిస్తాడు. కాబట్టి ఈ సమయం వృషభరాశివారికి ఆర్థిక ప్రయోజనాలను చేకూరుస్తుంది. కుటుంబ సమస్యలు తీరుతాయి. సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లకు ఆస్కారముంది. వ్యాపారవేత్తలకు ఇది లాభదాయకమైన సమయం. ఉద్యోగాలు చేసేవారికి మన్ననలు వస్తాయి. మిథున రాశి. శని నక్షత్రమార్పు మిథున రాశి జాతకులకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఈ సమయంలో మిథున రాశివారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మిథున రాశివారికి జీవిత భాగస్వామి మద్దతు లభిస్తుంది. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు వస్తాయి. శని నక్షత్రమార్పు కారణంగా మిథున రాశివారు ఆర్థికంగా బలోపేతం అవుతారు. తులారాశి. శని నక్షత్ర మార్పు తులారాశి జాతకులకు కలిసి వస్తుంది. తులారాశిలో శని ఆరవ ఇంట్లో సంచారం చేస్తాడు. దీని ఫలితంగా తులారాశి జాతకులకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరి శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది. పూర్వీకులకు సంబంధించి ఆస్తులు కలిసి వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. తులారాశివారికి నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. ఈ సమయంలో వీరి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ధనుస్సు రాశి. ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి శని సంచారం ధనుస్సు రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది.
ఈ సమయంలో ధనుస్సు రాశి జాతకులు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపార విస్తరణకు కూడా ఇది మంచి సమయం. ఉద్యోగాలు చేసేవారు పదోన్నతులు పొందుతారు. మత సంబంధమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వీరి ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఇది ధనుస్సు రాశి జాతకులకు అదృష్ట సమయం. మకర రాశి. ఉత్తరాభాద్ర నక్షత్రంలోకి శని సంచారం కారణంగా మకర రాశివారి జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. మకర రాశి జాతకులు ఈ సమయంలో కోర్టు కేసులలో విజయం సాధిస్తారు. వీరికి ఏ పని చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. మకర రాశివారి గౌరవం పెరుగుతుంది. తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. ఇవి త్వరలో శని అనుగ్రహంతో ఏనుగు కుంభస్థలాన్ని బద్దలు కొట్టి విజయపథంలోకి ప్రవేశించే రాశులు. మీ రాశి ఇందులో ఉందా? అయితే ఈ శుభవార్తను మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెలైకాన్ని ఆన్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే తెలుస్తుంది.